అరే నీకోసం నా రెండు కళ్ళతో ఎదురు చూస్తున్నా. దా దా దా.
ఎండలోనే పెట్టేశావరా మందు సెటప్?
అరే ఏసీలో ఎవడైనా తాగుతాడు ఏదో నా కొడుకు, అదే ఎండలో తాగావనుకో దిమ్మ తిరిగిపోద్ది. సరే గాని ఎంతవరకు వచ్చింది రత్తే నిర్వేదం?
చెప్తాను ఉండరా, ముందు మందు తర్వాత సొల్లు.
వాటర్ లేకుండా మంచి జోరు మీద ఉన్నావు.
ఇంకొకటి రా.
ఏంటిది
దా దారా దానన్న నా బంగారు కొండ.
నన్న ఏంట్రా?
ఏరా నా లైఫ్కి స్క్రీన్ పే రాసేసి డైరెక్షన్ చేసేసి మా మామయ్యకి ప్రీమియర్ షో చూపిస్తావా? పైగా శోభనం సీటు సీన్ చెప్పంటావా?
నాకే పుణ్యం తెలియదురా, నీ కథకు మాటలు ఎవడు రాసిండో దర్శకత్వం ఎవడు చేసిండో తెలియదు. అరే కామెడీ వేషాలు వేసుకున్న ఫేస్ రా, బీరు కప్పు తెచ్చి వడ్డీ కట్టే బార్నా కొడుకు నన్నే కొడతావా?
ఏం తెలియకుండానే మా మామయ్యకి నా శోభనం గురించి రీల్ టు రీల్ సీన్ చెప్పేస్తావా?
మందు లేదో బాగా, అలాంటిది ముఖేష్ లాంటి ముష్టి విలన్ కొట్టా నన్ను కొడతావా?
కొట్టాలా చంపాలా?
అరే నీకు ఓవర్ అయిందిరా.
అవ్వుదిరా, అవ్వాలనే కదా తాగింది. ఇప్పుడు చూడు సరాసరి వైకుంఠం వెళ్తాను.
వైకుంఠమా? ఎందుకు?
చెప్తాను రా, నా బతికిలా చేసినందుకు ఆ పాల సముద్రంలో పెరుగు కలిపి నా పగ తీర్చుకుంటా. అర్థమైందా?
పాల సముద్రమా?
శోభనం శోభనం అంటే వినర్రా. ఇప్పుడు చూడు కోత మొదలైంది. ఇక రాత రాసిన ఆ భగవంతుడు కూడా నన్ను ఆపలేడు. ఇక నేను ఇంటికి వెళ్ళి అదో నేను తెచ్చుకుంటా. ఆ తర్వాత నీ సంగతి ఆ డైరెక్టర్ సంగతి చెప్తా.
మందు కొట్టడానికి నాకు తప్ప ఈ లోకంలో టైమింగ్ అందరికీ తెలుసు. తొందరపడి బొక్క కోయిల ముందే కూసింది, నా వీపే విరిచింది, ఇక చాలు.
పెళ్ళామా వస్తే పెళ్ళామా. సినిమా టైటిల్లో ఇదేదో బాగుంది, ఎవరికైనా అమ్మేయాలి. వస్తే హీరోయిన్.
ఏంటి తాగొచ్చి వాగుతున్నావు?
ఇడియట్, వాగడానికి తాగొచ్చని నేనేంటి, ఎవడైనా వాగడానికి తాగుతాడు.
ఇప్పుడేమంటావు?
నాకు అర్జెంట్గా ఓ ముద్దు కావాలి.
ముద్దా?
ముద్దే ఇవాళ ఇవ్వు, రేపు తిరిగి ఇచ్చేస్తా.
సరే, నీ ఇష్టం.
నిజంగా ఓకేనా?
ఛీ, మందు కంపు.
మందు కంపా. ఒక్క నిమిషమా, వన్ మినిట్లో వస్తా, వన్ మినిట్లో వస్తా. ఒరే మావా, నా పిల్లం శోభనకు ఒప్పుకుంది. ఇక చూడు, ఒకే కాన్పులో ఇద్దరిని గంట, నెక్స్ట్ ఇయర్ ఒకే కాన్పులో నలుగురిని గంట, ఆ తర్వాత ఆరుగురిని గంట. దేశానికి ఒక క్రికెట్ టీంని అందించిన రుణం తీర్చుకుంటా. రెండు నాలుగు ఆరు, ఓహో పన్నెండా, ఒకటి ఎక్కువేడా? పర్లేదు, అంపైర్లా పడి ఉంటాలే. ఏమైనా మామా, నేను హీరోని, నువ్వు విలన్వి. నేను కామెడియన్ని కాదు, నేను హీరోని, నువ్వు విలన్వి, అంతే.
బాగుంది. మళ్ళీ
అబ్బా, ఇంకా వాసన పోలేదు.
ఇంకా వాసన పోలేదు. Two seconds, two seconds please please. Mouth freshener bottle మొత్తం తాగేసా తాగేసా. పడుకున్నావా? Just miss yeah. ఛీ. ఆ ముద్దు అది
తుడుచుకో.
మౌత్ వాష్ ఉంది కదా, బాటిల్ మొత్తం తాగేసా.
విందు, లక్కీయా మజాకా?
Lucky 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 లేచా కానీ నువ్వెక్కడా?
లేచావా?
అరుంధతి సినిమాలో అగోర్లాగా కనిపించకుండా వినిపిస్తున్నావు.
నేను లేచి ఆఫీస్కొచ్చి చాలాసేపు అయింది. నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, వంట చేసి పెట్టు, నేనొచ్చి తిని పెడతాను.
హలో, డ్రెస్సులు మార్చేసింది పాటల్లో, ఫైట్లో కాదు.
అంటే
వంట చేయాల్సింది ఆడాలి, మొగాలు కాదు.
ఎవరు ఖాళీగా ఉంటే వాళ్లే చెయ్యాలి. నేను ఉద్యోగం చేస్తున్నాను, నువ్వు ఖాళీగా ఉన్నావు కాబట్టి నువ్వే చెయ్యి. ఓకేనా? బాయ్.
ఇంతకీ కిచెన్ ఎక్కడా? డెఫినెట్గా ఇదే ఉంటుంది.
అమ్మా పాలు, అమ్మా పాలు, అమ్మా పాలు.
రే, ఇది పాలగిన్నేనా?
ఆ ఇదేనండి.
అవునా?
ఏం సార్, అమ్మగారు పుట్టింటికి వెళ్ళారా?
ఏరా అలా అడిగావు?
ఆ ఏం లేదండి, ఇప్పుడు అమ్మగారు వస్తారు కదా, ఈసారి మీరు వచ్చారేంటా అని.
పిచ్చి పాలోడా, ఇదేంట్రా పాలెంత చిక్కగా ఉన్నాయి?
ఆ ఏం లేదండి, మా ఇంట్లో బోరింగ్ పాడైపోయింది.
అరే బాగు చేయించుకోరా మరి.
ఆహా అలాగేనండి.
అదృష్టం నాదిరా. సెన్సార్లో కత్తెరపడిన సినిమా నీళ్లు కలపని పాలు చాలా బాగుంటాయి. కాఫీ కప్ ఎక్కడ ఉంటుంది? షెల్ఫ్లో.
అమ్మా ఒక ముద్దుంటే పెట్టు తల్లి.
వీడెవడ్రా బాబు?
అమ్మా
రేయ్, ఇంట్లో ఆడలేరు, వెళ్ళు.
ఆడోలొద్దు బాబు, వర్ణం చాలు తండ్రి.
అరే నువ్వు విసిగించకరా, మా ఆవిడ ఆఫీస్కి వెళ్ళింది, ఇంట్లో నేనే వంట చేయాలి. వెళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ. హలో, ఉండే వచ్చేస్తున్నాను, ఫోన్ పెట్టే బాబు. మీరు ఉండేదాకా కూర్చుంటాను బాబు, ఒక్క రెండు మిలిసి పెట్టించండి.
రెండు మిల్స్ ఎందుకురా
నిన్నే పెళ్ళయింది బాబు, ఇవాళ నా శోభనం. అది అడుక్కుంటే బాగోదని దాని బదులు కూడా నేనే అడుక్కుంటున్నాను బాబు.
నీకు శోభనమా?
ఏ బాబు మీకు అవలేదా?
అంటే
బాధపడకండి, సమరంగాన్ని కలవండి, అన్నీ సదురుకుంటాయి.
రేయ్ రేయ్, బెగ్గర్ బెగ్గర్లా ఉండు, దగ్గరకు రాకు.
కోపడకండి, ములక్కడ తినండి, పని జరుగుతుంది.
చెయ్యి నా బతుకు. ఓసే పెళ్ళమ్మా, చూశావా నీ వల్ల నేను అడుక్కు తినే వాడు కూడా లోకమైపోయాను. అయినా సరే వంట చేస్తాను అంతే. ఆహా, ఈరోజు నా వంట చూసి లక్కీ ఫ్లాటు, ఆ తర్వాత నా శోభనం సూపర్ హిట్టే.
గోవిందు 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 గోపాల గోవిందు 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 గోపాల గోవిందు.
ఏ కోలేమే
ఖాళీగా ఉన్నావని కూర వండుతున్నావా? అయ్యో, ఆల్రెడీ కోడిని చంపి కూర వండావు, నన్నేం చంపుతావు?
చంపేస్తాను రే.
కానీ
ఏడ్చావులే కానీ ముందు దీనికో ప్లాన్ చెప్పు.
ఏముంది, జెర్సీ ఉడకబెడితే మెత్తగా ఉడుకుద్ది.
రేయ్, నేను అడిగింది కూర గురించి కాదు, నా శోభనం గురించిరా.
ఇంతకీ నీ జేబులో ఎంత డబ్బులు ఉన్నాయో చెప్పు.
మళ్ళీ డబ్బులా? మళ్ళీ డబ్బులా?
ఏయ్, ఫ్రెండ్షిప్ కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తిని, జస్ట్ జనరల్ నాలెడ్జ్ కోసం అడిగా.
మరి
సాయంత్రం హాఫ్ కన్నా పనిచేస్తుందని. ఇదిగో, ఇది నీకోసం బ్యాంకాక్ నుంచి తెప్పించా.
అరే ఎలా బాగుపడతారో నువ్వు?
ఏరా
మన వీధి చివర దొరికే పాన్ షాప్ లో స్ప్రే ఇది, దీనికోసం బ్యాంక్ దాకా పోవాలనా? అబ్బబ్బబ్బా.
ఏ, ఇది మామూలు స్ప్రే కాదు, ఆర్ఎంపి స్ప్రే.
మరి అంటే
రగులుతుంది మొగిలి పొద. ఈ స్ప్రే అలా స్ప్రే చేస్తే ముసలోళ్ళకు కూడా మూడొచ్చి రగులుతుంది, రగులుతుంది మొగిలి.
అరే ఒట్టు
ఏయ్, ఎన్నిసార్లు ఒట్టేయాలరా? ఒకసారి తాత మీద ఒట్టేసిన, అమ్మాయి పేరే పేరు, ఆ అమ్మాయి మీద ఒట్టేసిన, ఈసారి నీ మీద ఒట్టేయాలా?
మోనాల్ గజర్ మా మామయ్య మీద ఒట్టేరా, పోతే మా బాబాయ్ పోతాడు, వస్తే
వస్తే మీ ఆవిడ వస్తుంది. ఆపో, ఎక్స్ట్రా లాదు, ముందు ఈ పనైనా సక్కం చేయి.
రేయ్ నా పర్ఫెక్షన్ గురించి అడుగుతున్నారు నువ్వు. వేమన శతకం చదివేటప్పుడు కూడా బట్టలు విప్పుకొని చదువుతాంట నేను.
అదేరా ప్రాబ్లం. వేమన శతకం బట్టలు వేసుకొని చదవాలి, శోభన మాత్రం బట్టలు ఇప్పుకొని చేసుకోవాలి. నీ ఎక్స్ట్రాల్ని నాతో పెట్టుకోకు.
నువ్వు ఎలాగో స్ప్రే ఇచ్చావు కాబట్టి ఈ స్ప్రే వాడి మా ఆవిడతో కథకళి కూచిపూడి అన్ని కలిపి ఆడిస్తా చూడు. రగులుతోంది మోగలి పోదా.
రగులుతుంది మొగిలి.
అరే రమేషు, నువ్విచ్చిన ఐడియాతో లక్కీకి నాకు జరిగే శోభనాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఓసే లక్కీ, ఈరోజు నీ సంగతి చెప్తానే.
విందు, చేతిలో ఏంటది?
అది ఇది అది ఇది
చాలా బాధపడుతున్నాను విందు. అగ్ని సాక్షిగా పెళ్లాడిన భార్య చిన్న కోరిక తీర్చలేకపోతున్నావు. నీకెలా ఉందో కానీ నాకు చాలా సిగ్గుగా ఉంది. తప్పు చేయడానికి నీకు వంద అడ్డదారులు దొరికాయి, కానీ నిజాయితీగా జాబ్ సంపాదించడానికి ఒక్క దారి కూడా దొరకలేదు. అంతే కదా? దేన్నైనా సంపాదించడం నేర్చుకో, దొంగలించడం కాదు.
అగ్ని సాక్షిగా పెళ్ళాడిన భార్య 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 చిన్న కోరిక కూడా తీర్చలేకపోతున్నావు నువ్వు నువ్వు.